పొద్దున్నే అండి బట్టలు ఉతికేసాను. మార్నింగ్ మార్నింగే బట్టలన్నీ కంప్లీట్ చేశానండి. రోజు వర్షాలు పడుతున్నాయి కదా, ఈరోజు ఏం వర్షం పడలేదు, ఎండ వచ్చేసింది, సూర్యుడు వచ్చేసాడు. అందుకే బట్టలు ఉతికేసాను మొత్తము. నాయి మా వారివేనండి బట్టలు. మా పిల్లలు ఊరు పోయినారు, వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు పోయినారనమాట. చిన్న నానమ్మ అబ్బా వాళ్ళ ఇంటికి పోయినారు. అందుకు బట్టలన్నీ కంప్లీట్ చేసేసానండి. Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పొద్దున పొద్దున్నే అన్ని బట్టలన్నీ ఉతికేసాను కదండి, అవన్నీ ఇప్పుడు ఆరాయండి, తీస్తున్నాను. తీసి ఇప్పుడు మడత పెడితే ఇస్తాను. బట్టలన్నీ మడతేసానండి. నేను ర్యాక్లో వాళ్ళవి పెట్టేసేయాలండి. ఇప్పుడు మడతేయడం కంప్లీట్ అయిపోయినాయి. సర్దేశానండి బట్టలు ర్యాకులలో కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు టిఫిన్ అండి, జొన్న రొట్టె చేశాను. జొన్న రొట్టెలోకి బెండకాయ ఫ్రై చేశాను అనమాట. ఈరోజు టిఫిను జొన్న రొట్టె బెండకాయ ఫ్రై అనమాట. టిఫిన్ చేసేస్తున్నానండి, జొన్న రొట్టె బెండకాయ ఫ్రై అనమాట తింటున్నాను. చెట్లు పాతుకున్నట్లున్నాయండి. ఇది గిన్నె చెట్టు అనమాట, పచ్చగానే ఉంది. ఇది మల్లె చెట్టు, ఇది కూడా పచ్చగానే ఉందండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగా పాతుకున్నట్లున్నాయి. బుట్ట అండి ఇంతవరకు వచ్చేసింది, పై వరకు వచ్చేసింది. ఇంకా రెండు మూడు లైన్స్ అల్లితే కంప్లీట్ అవుతుంది. మూడు కలర్స్ అండి కాంబినేషన్స్. పెద్ద బుట్ట ఇది, ఆరెంజ్ కలర్ అల్లుతున్నానండి. బుట్ట అల్లడం కంప్లీట్ అయిందండి. వైర్ ఇది కట్ చేశాను. ఇంక ఇక్కడ నుంచి ఇదంతా వైర్స్ అన్నీ లోపలికి పెట్టేస్తాను. ఈ వైర్స్ అంతా మొత్తము వైర్స్ అన్నీ లోపలికి పెట్టానండి ఒక లైను. ఇంక ఈ మిగతా వైర్స్ కూడా అన్నీ లోపలికి పెట్టేసేయాలి. తర్వాత కాడ వేసేయాలండి. ముందు కాడ వేస్తానండి, తర్వాత ఇవన్నీ పెట్టేస్తాను. వైర్స్ అన్నీ కట్ చేశానండి. కాడకు మొత్తం ఆరెంజ్ కలర్ వేస్తున్నాను కాడకు.
కాడ వేస్తున్నానండి, ఆరెంజ్ కలరే అల్లుతున్నాను, తీస్తే ఊడిపోతుంది. కాడలు వేయడానికి వైర్ రెండు అల్లేసానండి, పొడవుగా అల్లేసాను. కంప్లీట్ అయినాయి. ఇప్పుడు కాడలు వేసేస్తాను. కాడ వేసానండి, కంప్లీట్ అయినాయి. రెండు కాడలు వేసాను. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టి బటన్స్ పెట్టేసేయాలి. బుట్ట కంప్లీట్ అయిందండి, బటన్స్ అన్నీ పెట్టేశాను. ఇవి కూడా వైర్స్ కూడా లోపలికి పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయింది. నీట్గా క్లియర్గా అంతా పెట్టేశానండి. కింద ఆరెంజ్, పైన ఆరెంజ్, ఇక్కడ రెండు లైన్స్ ఆరెంజ్ అండి. ఇది ఒక డిజైన్స్ మాదిరిగా అల్లినాను బుట్ట. రౌండ్ ఇంకా green, off white, green off వైటే ఉందండి మొత్తం. ఇక్కడ మాత్రమే design red colour and orange colour వేసాను. టూ లైన్స్ ఇటు సైడ్ ఫోర్ లైన్స్, ఇటు సైడ్ ఫోర్ లైన్స్, మధ్యలో రెండు లైన్స్ గ్రీన్ వేసాను. టోటల్ బుట్ట అంతా కంప్లీట్ అయిపోయిందండి. పెద్ద బుట్ట కాబట్టి ఇవి కింది సైడ్ కూడా బటన్స్ ఎక్కువగా పెట్టేసాము. ఆరు బటన్స్ పెట్టేసాము అనమాట పెద్ద బుట్టకి.